నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. యూదులు ప్రపంచవ్యాప్తంగా వీళ్ళకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈరోజు కూడా అమెరికాలో అత్యంత ఇన్ఫ్లుయెన్సింగ్ లాబీ ఎవరు అంటే యూదులే. And the way they function, the way they execute, the way they work, అన్ని విషయాల్లోనూ వాళ్ళ వాళ్ళకంటూ వాళ్ళు ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు ప్రపంచవ్యాప్తంగా. మన దేశంలో కూడా యూదులు వాళ్ళ సిస్టమ్స్ they are separate. ఇప్పుడు పంత అంటే రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో పర్టికులర్గా జర్మనీలో హిట్లర్ రాజ్యం చేసిన టైంలో యూదులు ఎదుర్కొన్న సమస్యలు అన్నింటిగా దాదాపు లక్ష ఎనభై వేల మందిని ఊచకోత కోశారు. కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ ఇవన్నీ అవి చాలామందికి అంటే రెండవ ప్రపంచ యుద్ధం చరిత్ర చదివిన ఎవరికైనా వాటి గురించి తెలిసి ఉంటుంది. బహుశా ప్రజెంట్ తరానికి అదేమిటో తెలియకపోవచ్చు, కానీ చాలామందికి తెలిసి ఉంటుంది పాత వాళ్ళకి. ఒకటి దాదాపు అంటే అది నలభై ఐదు అంటే అదొక యాభై ఐదు, ఒక అరవై ఐదు, అరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ అతి తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు యూదులు. వాళ్ళ మాతృదేశం ఇజ్రాయెల్. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే, జ్యూస్ పరిస్థితి ఏమిటంటే మొత్తం వాళ్ళ శత్రువులందరూ ఒకటయ్యే ఇది జరుగుతుంది. వాస్తవానికి ఈ రోజుకి సంవత్సరం అయింది ఇజ్రాయెల్ మీద హమస్ దాడి చేసి పన్నెండు వందల మందిని విచ్చలవిడిగా కాల్చి చంపారు. రెండు వందల యాభై ఒక్క మందిని కిడ్నాప్ చేశారు. ఆ కిడ్ ఇప్పటికీ కొంతమంది ఇంకా బందీలుగానే ఉన్నారు, అందరూ విడుదల కాలేదు. ఆ బందీలను విడి విడిపించుకునే కార్యక్రమంలో భాగంగా సరే అంతకుముందు కూడా పాలస్తీనా, ఇజ్రాయెల్ ఈ గొడవలు చాలా కాలం నుంచి నాకు తెలిసి దశాబ్దాల కాలంగా మనం వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు అవి పతాక స్థాయికి చేరాయి. That is one. Second ఏమిటంటే ఇజ్రాయెల్ శత్రువులు అందరూ ఒకటయ్యారు. అంటే బేసిక్గా ఇరాన్ ఏ సపోర్టింగ్ ఫైనాన్షియల్లీ, వీళ్ళందరికీ ఆర్థికంగా ఆయుధపరంగా మిగిలిన అన్ని సహకారాలు ఇరాన్ నుంచి అందుతున్నాయి.
ఇంతకు ముందు వరకు ఇరాన్ వీళ్ల మీద, ఇజ్రాయెల్ మీద పరోక్ష యుద్ధం చేసింది. ఇది గాజాలో హమస్ వాళ్ళని ఇచ్చేయడము, లెబనాన్లో హౌతీ వాళ్ళకి సపోర్ట్ చేయడము, సరే యెమెన్లో హౌతీ వాళ్ళకి సపోర్ట్ చేయడము, లెబనాన్లో హెజ్బుల్లా వాళ్ళకి సపోర్ట్ చేయడము, ఇట్లాగా వాళ్ళందరికీ కావాల్సిన అన్ని రకాల సహకారాలు అందిస్తుంది, ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్తో సహా. అండ్ వాళ్ళు చాలా బలపడ్డారు. ఎంత బలపడ్డారంటే దేశము లేని ఒక మూడు గ్రూపులు, హమస్, హౌతీ, హెజ్బుల్లా, ముగ్గురు కలిసి ఇరాన్ సహకారంతో ఇజ్రాయెల్ అస్తిత్వాన్ని సవాల్ చేస్తున్నారు. And Israel is retaliating. Okay, ఇంకో వేరే విధంగా చెప్పేవాళ్ళు ఎలా చెప్పచ్చు అంటే, ఓకే రైట్, ఈ మూడు గ్రూపులు కూడా తమ అస్తిత్వం కోసం పోరాడుతున్నాయి. ఓకే, ఎవరు దాన్ని ఎట్లా ఇచ్చేసినా అది వేరు. బట్ ఈ రోజున ఇరాన్ ఆధ్యాత్మిక ఇది అలీ ఖమేని, ఆయన ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి ఫ్రైడే ప్రేయర్స్లో ప్రజల ఉద్దేశం ప్రసంగించారు. ఫ్రైడేస్ ఆ ఫ్రైడే ప్రేయర్స్కి ఎంత ప్రాధాన్యం ఉంది ఏమిటనేది మనకు కూడా తెలుసు, మనం చూస్తూనే ఉంటాం. ఆయన ఏం చెప్పాడంటే, all the Islamic nations across the globe should come on line, should become one to fight against Israel. That's what he called upon. Afghanistan నుంచి యెమెన్ వరకు అందరూ ఒక ఘాటన వచ్చి ఇజ్రాయెల్ మీద పోరాటం కంటిన్యూ చేయాలి, ఇజ్రాయెల్ని నియంత్రించాలి, కంట్రోల్ చేయాలి, ఇజ్రాయెల్ వైప్ అవుట్ చేయాలి. That's what what he said is. ఈరోజు అంటే he is about eighty five years old. ఆయన ఇరాన్ని చాలా దశాబ్దాల కాలంగా, నాకు తెలిసి మూడు నాలుగు దశాబ్దాల కాలంగా, రెండు రెండు నాలుగు ఒకటి ఐదు దశాబ్దాల కాలంగా ఆయన కంట్రోల్ చేస్తున్నాడు. షా రెజీమ్ అయిపోయిన తర్వాత అప్పటి నుంచి ఈయన కంట్రోల్ చేస్తున్నాడు, at least to my knowledge. So ఇప్పుడు మొత్తం ముస్లిం కంట్రీస్ అన్నిటినీ ఒక ఘాట మీదకి తీసుకొచ్చి ఇజ్రాయెల్ మీద పోరాటాన్ని ఉధృతం చేయాలని వీళ్ళంతా డిసైడ్ చేశారు. Funding, all these are Gulf countries, all these are financial well equipped countries, at least Iran లాంటి దేశాలు. వాళ్ళకి ఇంటర్నల్గా ఉన్న సమస్యలు ఉంటే ఉండదు కానీ బట్ ఫైనాన్షియల్ వెల్ ఆఫ్. ఇప్పుడు వీళ్ళందరూ కలిపి ఇజ్రాయెల్ మీద దాడి చేస్తే ఇజ్రాయెల్ తట్టుకోగలదా? సరే, ఇజ్రాయెల్కి యూఎస్ మిగిలిన కంట్రీస్ కొన్ని, జర్మనీ లాంటి కంట్రీస్ కొన్ని సపోర్ట్ చేస్తున్నాయి. Okay, let us see what happens. But surely Israel is facing toughest times.
in its history. And Israel commitment మనం చూసాము, వాళ్ళు ఎంతవరకు నిలబడతారు ఏమిటి అనేది okay, let us wait and see. But surely I hope they will stand all the assault షూర్గా. Okay, వచ్చే కొద్ది కాలంలో వచ్చే మార్పులు కానీ చేర్పులు కానీ ఇంకా ఏముంటాయి ఏమిటి, I mean ఆ పరిణామాలు మార్పులు ఇవన్నీ చాలా ఉంటాయి. బట్ వీటన్నిటి ప్రభావం అంటే ఈ యుద్ధం యొక్క ప్రభావం across the globe world economy మీద పడబోతోంది. And we have to get ready for that.